బాలనాగమ్మ జీవిత చరిత్ర 6వ భాగము. రామవర్ధిరాజు ఆజ్ఞ ప్రకారము రాజ్యంలోని కత్తిపట్టే వీరులందరూ కడల భూమికి కదిలి వెళ్ళవలసిందిగా కత్తి, విల్లు, బాణం మొదలైన ఆయుధాలను చేపట్టి గండికోట రాజ్యం సహాయార్థము యుద్ధభూమికి బయలుదేరి వెళ్ళవలసిందిగా దండోరా వేయటంతో రాజ్యంలోని ప్రతి వీరుడు బయలుదేరాడు. తలారి రాముడు మాటల్లో అతిశయోక్తి ఉంటుందే కాని పనిలో ఏమీ ఉండదు. ఇతనికి ఇద్దరు భార్యలు. ఇతను కూడా ఇంటికి వెళ్ళి, నేను యుద్ధభూమికి వెళ్తున్నాను, అక్కడ గండికోట రాజ్యం మీదికి దండెత్తి వచ్చే శత్రు సైన్యాన్ని కత్తితో కసాబిసా నరికి పారేసి వస్తాను అని చెప్పటంతో ఆ ఇద్దరు భార్యలు, ఏంటి నువ్వు కోసేది తలకాయలా? అవి లేత లేత సొరకాయలు కాదు, తలకాయలు. అక్కడికి నువ్వెళ్ళి యుద్ధభూమిలో మరణిస్తే మాకు పిల్లలు కూడా లేరు. ఇప్పుడు తాళి కూడా లేకుండా చేస్తావా? పరిహాసమాడటం మానేసి గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లోనే కూర్చొని ఏడువు అని నెత్తిన మొత్తి మరీ చెప్తారు. అది కాదు, మీకు అసలు రహస్యం అర్థం కావటం లేదు. నేను పగలంతా యుద్ధభూమికి వెళ్లకుండా రాత్రికి వెళ్ళి అక్కడ పగలు యుద్ధంలో చనిపోయిన సైనికుల తలలకు ఉండే కిరీటాలన్నీ తెచ్చి రామవర్ధిరాజు గారికి చూపిస్తాను. అప్పుడు రామవర్ధిరాజు గారు రణరంగ భీమ తలారి రామ అని బిరుదు ఇచ్చి నన్ను గౌరవిస్తాడు అని భార్యలతో చెప్పి రాజకోట వైపు వెళ్తాడు. అక్కడ కోట లోపల కార్యవర్ధిరాజు దిగులుగా కూర్చొని ఉండటం చూసిన బాలనాగమ్మ ఇలా అంటుంది, బావగార్లంతా యుద్ధభూమికి బయలుదేరి వెళ్ళిపోతే మీరెందుకు ఇక్కడే ఇంకా కూర్చొని ఇలా దిగులుతో ఉన్నారు అంటుంది. నువ్వు నిండు గర్భిణివి, కోటలో మగదిక్కు కూడా లేకుండా నేను కూడా వెళ్తే ఇక్కడ నీకు రక్షణ ఎవరు అని నాకు దిగులుగా ఉంది అంటాడు. కోటలో ఉన్న నాకు భయమేముంది, నేను వీరపత్నిని, నన్నెవరూ ఏమీ చెయ్యలేరు. మీరు ధైర్యంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రండి అని చెప్పి వెళ్లే ముందు మన ఇలవేలుపు అయిన రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరండి అని చెప్తుంది. అప్పుడు కార్యవర్తిరాజు రాజేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుని, కోటలో ఉన్న అందరి రక్షణ భారము నీ మీదే పెట్టి మేము యుద్ధభూమికి వెళ్తున్నాము, కోట లోపల ప్రజలను కాపాడే భారం మీదేనమ్మా అని అమ్మవారిని వేడుకుంటాడు. బాలనాగమ్మ చేత వీరతిలకం దిద్దించుకొని వర్ధీ వంశస్థుల గౌరవం నిలబెట్టవలనని బాలనాగమ్మ అన్న మాటలకు, నేను యుద్ధభూమి నుంచి వచ్చేలోపు నువ్వు వీరమాతవి అయితే చూసి తరిస్తాను అని చెప్పి బయలుదేరతాడు. బాలనాగమ్మ దుఃఖం ఆపుకోలేకపోతుంది. అది చూసి కార్యవర్ధిరాజు ఒక హారం తన మెడలో నుండి తీసి, ఈ రత్నాల హారము వర్ధి వంశస్థులకు రక్షమాల, దీన్ని నీకు అలంకరిస్తున్నాను, ఇది నీ మెడలో ఉన్నంతకాలము ఎలాంటి చెడు కూడా నీ దగ్గరికి రాదు అని చెప్పడమే కాకుండా గుమ్మానికి అడ్డంగా 3 గీతలు గీసి, నువ్వెలాంటి పరిస్థితుల్లో ఈ గీతలు దాటి రావద్దు, దాటి వచ్చినట్లయితే నీకు రక్షణ ఉండదు, ఇదే నీకు రక్షణ రేఖ అని చెప్పి యుద్ధభూమికి బయలుదేరతాడు.
కార్యవర్ధిరాజు కోట నుంచి బయటికి వస్తుండగా తలారి రాముడు ఎదురు పడతాడు. ఏంటి రామా, ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతాడు. నేను కూడా మీతో పాటు యుద్ధభూమికి వస్తాను. అక్కడ నేను కొంచెం యుద్ధంలో అటూ ఇటూ పొరపాటు చేస్తే మన్నించండి అంటాడు. నువ్వు యుద్ధానికేమీ అక్కర్లేదు, కానీ కోటలో మగదిక్కు ఎవరూ లేరు. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి కోట లోపలికి ఎలాంటి పీడా దూరకుండా చూసుకోమని చెప్తాడు కార్యవర్ధిరాజు. అలాగే నేనిక్కడే ఉండి లోపలికి ఎవరూ రాకుండా చూసుకుంటాను అంటాడు తలారి రాముడు. అలాగే లోపలికి దాసరి, జంగమయ్య, అయ్యవార్లు ఎవ్వరూ పోకుండా చూసుకోవలసిన బాధ్యత నీ మీదే పెట్టి నేను యుద్ధభూమికి వెళ్తున్నాను, జాగ్రత్త అని చెప్పి యుద్ధభూమికి బయలుదేరి వెళ్ళిపోతాడు కార్యవర్ధిరాజు. తరువాత తలారి రాముడు అక్కడ కోటకు కాపలాగా ఉన్న భటులందరినీ పిలిచి కోట లోపలికి ఏదీ వెళ్లకుండా మనం జాగ్రత్తగా కాపలా ఉండాలి, ఆఖరికి ఆ మరాఠీ కూడా లోపలికి వెళ్ళటానికి వీలు లేదు అంటాడు. ఫకీరంటే ఎవరు అని అడుగుతారు అక్కడ భటులు. మాయల మరాఠీ అనే పేరు కలిగిన మంత్రతంత్రాలు తెలిసిన మంత్రగాడు. అతను మాయలతోటి తనకు కావలసినవి వెంటనే చేజిక్కించుకుని వెళ్ళిపోతాడు. ఎన్నో రాజ్యాలకు చెందిన యువరాణులు అతని మంత్రాలకు లోబడి ఇంతవరకు వారి జాడి తెలియక అల్లాడుతున్నారు అంటాడు తలారి రాముడు.